రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్. కాంగ్రెస్ దాడులను తిప్పికొట్టే రోజులొస్తాయన్నారు బీఆర్ఎస్ నేత కేటీఆర్. రైతు రుణమాఫీపై ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డికి రోషం పొడుకు పొడుచుకొస్తుందన్నారు. ఇక కేసీఆర్ సీఎం గా ఉన్నప్పుడు రైతు బంధు వెంటనే వెంటనే పడేవారని గుర్తు చేశారు కేటీఆర్. తెలంగాణ తెచ్చిన నాడే బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్లని, రేవంత్ రెడ్డి మాత్రం లంకె బిందెల కోసం ఎదురు చూస్తున్నారని సెటర్లు వేశారు కేటీఆర్. ఎండ ఎండాకాలం రాకముందే మంచినీళ్లు ఇబ్బందులు తెలంగాణలో కనిపిస్తున్నాయని గుర్తు చేశారు ఆయన. ఇక ఇప్పటి వరకు ఉచిత విద్యుత్ హామీ నెరవేర్చలేదని, డిసెంబర్ తొమ్మిది నుంచే అమలు చేస్తామని కాంగ్రెస్ నేతలు ప్రగల్భాలు పలికారని చురకలంటించారు కేటీఆర్.
అసెంబ్లీకి పోతుంటే ఒకటే మాట అన్నాడు, తొందర పడకండి, తొందరపడి విమర్శలు చేయకండి, మార్చి పదిహేడు నాడు వంద రోజులు నిండుతుంది, ఈ వంద రోజులు మనం కూడా గంభీరంగా ఉందాం, అవసరమైతే ఆరు నెలలు కూడా ఊకుందాం, చూద్దాం ఏం చేస్తారో చేయనియండి అనే మాట మాకు చెప్పినారు. మొదటి పద్నాలుగేళ్లు కేసీఆర్ గారి నాయకత్వంలో, మీ అందరి నాయకత్వంలో ఉద్యమం చేసుకున్నాం. తర్వాత పదేళ్లు నిర్విరామంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం. ఇరవై నాలుగేళ్లు కారు జోరుగా ఉరికింది వంద కిలోమీటర్ల స్పీడ్ తోని. మరి ఇరవై నాలుగేళ్లు ఉరికితే కొంత సర్వీసింగ్ అవసరం పడదా? సర్వీసింగ్ అవసరం పడుతుంది కదా. అందుకే ఒక నెల రెండు నెలలు కారు సర్వీసింగ్ పోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బయటికి తీద్దాం కారును, మళ్ళా గట్టిగా వంద కిలోమీటర్ల స్పీడ్ తోని బ్రహ్మాండంగా ఉరికిద్దాం. కేసీఆర్ గారు మాకు చెప్పినారు, అసెంబ్లీకి పోతుంటే ఒకటే మాట అన్నాడు, తొందర పడకండి, తొందర.